లైవ్ స్టార్ట్ అయిందా? Live start yeah live start అయింది. హాయ్ హలో అందరికీ. ఉషా ఆ, మ్, అందరికీ నరేష్, రాజు, ఆకాష్, సన్నీ, వినయ్, భాను, అందరికీ హాయ్ అబ్బా, అందరికీ హాయ్. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి హాయ్. ఈ నేమ్స్ స్పీడ్గా వస్తున్నాయి, ప్రతి ఒక్కరి నేమ్స్ చదవలేకపోతున్నాను. So finally R R B group D tenth or I T I యుద్ధం అయితే ముగిసింది. సో న్యూ ఎగ్జామ్ డేట్స్ ఎప్పుడు వస్తాయి అనే దానిపైన మనం డిస్కస్ చేసుకుందాం. అండ్ అలాగే new exam dates exam dates అనేవి ఎక్కువ డిలే అవ్వవు. ఒక వారం రోజులు మ్యాక్సిమం వారం రోజులు డిలే అయ్యే అవకాశం ఉంది. లేదా సేమ్ ఎగ్జామ్ డేట్ నుంచి కూడా పదిహేడు నవంబర్ నుంచి కూడా ఎగ్జామ్స్ జరిగే అవకాశాలు ఇక్కడ చాలా కనిపిస్తున్నాయి. ఎందుకంటే four days before call letter download చేసుకోవాలి. ఓకే, నేను ఒప్పుకుంటున్నా, tenth sorry ten days before city intimation ఇవ్వాలి. బట్ ఇక్కడ ఏం జరిగే ఛాన్సెస్ ఉంది అంటే కనుక four days before call letter group డిది download చేసుకోవాలని వెబ్సైట్స్లో ఉంది. సో ఇక్కడ ఏంటంటే area pin code pin code బట్టి ఎగ్జామ్ సెంటర్స్ అనేవి దగ్గరలో ఇచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఓకేనా? సో ఇలా కూడా జరగవచ్చు. ఓకేనా? సేమ్ ఎగ్జామ్ డేట్స్ ఉండి మీ పిన్ కోడ్ ఏరియా బట్టి ఎగ్జామ్ సెంటర్స్ దగ్గరలో ఇచ్చే అవకాశం ఉంది. సో దగ్గరలో ఇస్తే కనుక ఫోర్ డేస్ చాలు. B four days before exam exam dates call letter download చేసుకోవచ్చు. సిటీ ఇంటిమేషన్ ఎందుకు చూపిస్తారు అంటే కనుక ఒకవేళ దూరంలో ఎగ్జామ్ సెంటర్స్ చాలా దూరంలో పడితే కనుక వాళ్ళకి ఏంటంటే టెన్ డేస్ ముందే ఎగ్జామ్ సిటీ అనేది సెంటర్ అనేది చూపించేస్తారు అన్నమాట. ఎందుకంటే వీళ్ళు రిజర్వేషన్ గట్రా ట్రైన్స్ యొక్క రిజర్వేషన్ ఇవన్నీ చేయించుకోవాలి కాబట్టి. బట్ ఒకవేళ మీ పిన్ కోడ్ ఏరియా బట్టి మీకు దగ్గరలో ఎగ్జామ్ సెంటర్ పడితే కనుక same dates same same exam dates ఉండే అవకాశాలు ఇక్కడ ఉన్నాయి, ఎలాంటి మార్పు ఉండదు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఇప్పుడు tenth or I T I finally tenth వాళ్ళకే విజయం లభించింది. ఇంకా క్యాట్ అనేది ఫైనల్ నోటీస్, జడ్జిమెంట్ యొక్క నోటీస్ ఏదైతే ఉందో అది ఇంకా రాలేదు. చూద్దాం వచ్చిన తర్వాత అందులో ఏముంటుంది. బట్ ఇప్పటి వరకు తెలిసింది ఏంటంటే టెన్త్ వాళ్ళదే విజయమైంది. మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి గ్రూప్ డికి టెన్త్నే ఉండబోతోంది. ఓకేనా?
ఇదే. సో ఓకే, ఇప్పుడు కమెంట్స్ చేయండి అబ్బా. చెప్పాల్సిన మ్యాటర్ అయితే చెప్పేశాను. ఇప్పుడు కమెంట్స్ చేయండి, ఏంటి విషయాలు, ప్రిపరేషన్ ఎలా జరుగుతోంది, మీరేమనుకుంటున్నారు, టెన్త్ ఉంటే బాగుంటుందా, ఐటీఐ ఉంటే బాగుంటుందా టెన్త్కి? కమెంట్స్ అయితే చేయండి. అండ్ అలాగే ఏమైనా రైల్వే జాబ్స్కి సంబంధించి, గ్రూప్ డీకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా కమెంట్స్ చేయండి, ఓకేనా? అన్న, కలర్ బ్లైండ్నెస్ ఉన్న వాళ్ళకి గ్రూప్ డీలో వేకెన్సీ ఉన్నాయి? ఎస్ తమ్ముడు, కలర్ బ్లైండ్నెస్ ఉన్న వాళ్ళకి గ్రూప్ డీలో వేకెన్సీ ఉన్నాయి, ఓకేనా? మీది కనుక ఒకవేళ సి వన్ మెడికల్ వస్తే మీకు వేగన్ రిపేర్ షాప్లో వేకెన్సీ అయితే ఉన్నాయి, ఓకేనా? సో ఇదన్నమాట. అన్న, ఎన్టీపీసీ రెండు వేల ఇరవై ఐదు ఎగ్జామ్ ముందు ప్రస్తుతానికైతే ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది కదా, ఇంకా లాస్ట్ డేట్ కూడా అవ్వలేదు. అప్లికేషన్ ముందు పెట్టుకో, తర్వాత ఎగ్జామ్ డేట్స్ గురించి ఆలోచిద్దాం, ఓకే? రమేష్, ఐటీఐ ఉంటే బాగుంటుంది. ఐటీఐ ఆల్రెడీ టెక్నీషియన్కి ఉంది అండ్ అసిస్టెంట్ లోకో పైలట్కి కూడా ఉంది తమ్ముడు, ఐటీఐ కదా. సో ఇది గ్రూప్ డి అసిస్టెంట్ పోస్ట్, ఒక హెల్పర్ పోస్ట్ కాబట్టి సో దీనికి టెన్త్ అయితే చాలు అని నేను అనుకుంటున్నాను, ఓకే. ఎన్టీపీసీ ఎగ్జామ్స్కి ఛాన్స్ ఉందా కలర్ బ్లైండ్నెస్ వాళ్ళకి? ఎస్ తమ్ముడు, క్లర్క్ పోస్టులు కాబట్టి సో ఎన్టీపీసీలో మీరు క్లర్క్ పోస్టులు ఉంటాయి కదా, స్టేషన్ మాస్టర్ కాకుండా ఇంకా గూడ్స్ గూడ్స్ మేనేజర్ కాకుండా మీరు క్లర్క్ పోస్టులకి అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు, ఓకేనా? సో అది. అనిల్ కుమార్, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అన్న గ్రూప్ డిది? సేమ్ డేట్స్ ఉండే అవకాశాలు ఇక్కడ చాలా ఉన్నాయి, చూద్దాం. ఇంకా ఫోర్ డేస్ ఉంది కాబట్టి అంటే థర్టీన్త్ నవంబర్కి చూద్దాం, రైల్వే నుంచి ఏదైనా అప్డేట్ అయితే రావచ్చు ఎగ్జామ్ డేట్స్కి సంబంధించి. ఎందుకంటే బిఫోర్ ఫోర్ డేస్ బిఫోర్ వాళ్ళ కాల్ లెటర్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి ఎవరిదైతే పదిహేడు నవంబర్ నుంచి ఎగ్జామ్ జరగబోతుందో. ఒకవేళ సేమ్ డేట్స్ ఉంటే కనుక రేపు ఏదో ఒక అప్డేట్ అనేది ఖచ్చితంగా వచ్చేస్తుంది. సిటీ ఇంటిమేషన్ ఇవ్వాలి కదన్నా పది రోజుల ముందు అని కమెంట్స్ చేయకండి, ఎందుకంటే సిటీ ఇంటిమేషన్ ఎవరికి ఇస్తారంటే ఒకవేళ వాళ్ళ ఎగ్జామ్ సెంటర్స్ దూరంలో పడితే కనుక వాళ్ళకి టెన్ డేస్ ముందే సిటీ ఇంటిమేషన్ అనేది ఇచ్చేస్తారు. బట్ ఇక్కడ ఏంటంటే పిన్ కోడ్ ఏరియా బట్టి, మీ పిన్ కోడ్ బట్టి మీకు దగ్గరలో అంటే అదే రోజు మీరు అక్కడికి చేరగలిగేలా ఉండేటట్టు ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉండొచ్చు మేబీ, నేను ఇలా అనుకుంటున్నాను, ఓకేనా? మీకు దగ్గరలోనే మీరు ఏ అదర్ జోన్ అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవ్వచ్చు, ఓకేనా? బట్ సేమ్ జోన్ ఎవరైతే హోమ్ జోన్ అప్లికేషన్స్ పెట్టుకున్నారో వాళ్ళకి దగ్గరలోనే, మీ ఏరియాకి దగ్గరలోనే ఎగ్జామ్స్ ఉండే అవకాశాలు ఇక్కడ చాలా కనిపిస్తున్నాయి, ఓకేనా? మాక్ టెస్ట్లో డెబ్బై వస్తున్నాయి అన్న. ఓకే, గుడ్ తమ్ముడు, మంచి స్కోర్, మంచి స్కోర్, చాలా మంచి స్కోర్.
టాటూస్ టాటూస్ ఈ క్వశ్చన్ కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ ఇదే డౌట్. టాటూస్ ఉంటే రైల్వే ఎగ్జా అలౌ చేస్తుంది అంటే ప్రాబ్లం లేదు. పెద్ద పెద్ద టాటూస్ ఉంటే ఇబ్బంది, కానీ నార్మల్గా చిన్న చిన్న టాటూస్ ఏమైనా హ్యాండ్ పైన ఉంటే కనుక ప్రాబ్లం ఏమీ ఉండదు. ఓకేనా? ఎన్టీపీసీ రిజల్ట్ ఎప్పుడు రావచ్చన్నా అఫీషియల్ వెబ్సైట్స్ అనేవి చెక్ చేస్తూ ఉండండి brother. Okay, section wise questions ఉంటాయా? ఎస్, ప్యాటర్న్ మా సెక్షన్ వైజ్నే ఉంటుంది క్వశ్చన్స్. మ్యాథ్స్ వేరేగా, రీజనింగ్ వేరేగా, సైన్స్ సెక్షన్ వైజ్గా క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఎన్టీపీసీ ఎగ్జామ్స్ కూడా సెక్షన్ వైజ్గానే జరిగింది. అండ్ ఇప్పుడు group D mock test link activate చేస్తే కనుక అందులో మనకి ఫైనల్ అయితే తెలిసిపోతుంది, సెక్షన్ వైజ్గా క్వశ్చన్స్ ఉంటాయా, మిక్స్డ్ క్వశ్చన్స్ ఉంటాయా అనేది. మ్యాక్సిమం సెక్షన్ వైజ్గా క్వశ్చన్స్ ఉండే అవకాశాలే ఎక్కువ ఉన్నాయి. ఓకే అన్న, ఎన్టీపీసీకి ఐటీఐ ఉందా? ఎన్టీపీసీకి ఐటీఐ లేదు తమ్ముడు. ఇంటర్ సెకండ్ ఇయర్ ఉంటే కనుక ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ పోస్టులకి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. డిగ్రీ ఉంటే కనుక గ్రాడ్యుయేట్ పోస్టులకి ఎన్టీపీసీలో అప్లికేషన్ పెట్టుకోవచ్చు. Non technical category, popular category పోస్టులు అనమాట ఇవి. ఒక విధంగా మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే క్లర్క్ పోస్టులు. ఓకేనా? సో క్లర్క్ పోస్టులకి ఇంటర్ సెకండ్ ఇయర్ గ్రాడ్యుయేషన్ ఉండాలి. సో ఐటీఐ అనేది టెక్నికల్ కింద వచ్చేస్తుంది. ఒకవేళ మీ వద్ద ఐటీఐ ఉంటే కనుక మీరు గ్రూప్ డికి, అలాగే మన అసిస్టెంట్ లోకో పైలట్కి, అలాగే టెక్నీషియన్కి, ఈ మూడు పోస్టులకి మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు అన్నమాట. ఓకే, కమెంట్స్ ఒక సరైన మంచి కమెంట్స్ రావట్లేదు రిప్లై ఇద్దామంటే అని. ఇప్పటివరకు చాలా వీడియోస్ అయితే చేశాను. ఆ వీడియోస్లో ఏంటంటే మీరు ఇప్పుడు కమెంట్ చేస్తున్న డౌట్స్ అన్నీ నేను ఆల్రెడీ చెప్పేశాను. ఓకేనా? పేపర్ ఎలా ఉంటుంది అన్న, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్ చద చూడండి, ప్యాటర్న్ సేమ్ ఉంటుంది. ఓకేనా? సో క్వశ్చన్స్ కూడా అలాంటి టైప్ ఆఫ్ క్వశ్చన్సే అడుగుతారు. Okay, group D vacancies increase చేస్తారా? అవన్నీ మర్చిపోండి. వేకెన్సీ ఇంక్రీజ్ చేస్తారా అనేది, వేకెన్సీ ఎన్ని ఉన్నాయో అన్నీ ఉంటాయి, ఎలాంటి ఇంక్రీజ్ కూడా అవ్వదు. ఓకేనా? వేకెన్సీ ముప్పై రెండు వేలు అన్నీ ఉంటాయి.
Best current affairs current అఫైర్స్కి సంబంధించి నేను ఆల్రెడీ రీసెంట్గా ఒక వీడియో మీ అందరితో షేర్ చేశాను, చూడండి. సో ఓకేనా, అందులో ఏ కరెంట్ అఫైర్స్ చదవాలి అనేది నేను చెప్పాను. మన మిస్టర్ RailwayLife Telegram గ్రూప్లో కూడా అని పెట్టాను అన్నమాట. సో మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, యాభై నలభై మీరు జనరల్లో కానీ జనరల్లో కానీ ఓబీసీలో కానీ అప్లికేషన్ పెట్టుకుంటే కనుక నలభై యాభై ఎవరికైతే వస్తున్నాయో ఓపెన్ కేటగిరీ వాళ్ళు, సో ఈ నలభై యాభై మార్కులకి ఎగ్జామ్స్ క్లియర్ అయ్యే ఛాన్స్ లేదు. ఓకేనా, మీరు మినిమం ఎన్ని టార్గెట్ పెట్టుకోవాలి అని ఒక రీసెంట్గా ఒక వీడియో చేసి పెట్టాను. ఓకేనా, గ్రూప్ డిలో అరవై నుంచి ఎనభై మార్కులు ఎందుకు టార్గెట్ పెట్టుకోవాలి అని టైటిల్తో ఒక వీడియో ఉంటుంది. ఆ వీడియో చూడండి, మీకు క్లియర్గా అర్థమైతే అయిపోతుంది. ఓకేనా, ఏక్ second. Bhubaneswar board cut off ఎలా ఉంటుంది? కట్ ఆఫ్ ముందు నుంచే చెప్పలేం కదా తమ్ముడు, ఎగ్జామ్స్ రాసిన బట్టి తెలుస్తుంది cut off. Okay, weight under weight problem, weight ఏమీ ప్రాబ్లం ఉండదు బ్రదర్. గ్రూప్ డిలో ఏంటంటే, గ్రూప్ డి అనే కాదు, మీరు రైల్వేలో రాసిన ఏ ఎగ్జామ్ కన్నా వెయిట్ ఎక్కువ ఉన్నారు, వెయిట్ తక్కువ ఉన్నారు అవేమి చూడరు. మీరు హైట్ ఎక్కువ ఉన్నారు లేదా హైట్ తక్కువ ఉన్నారు అవేవి చూడరు. ఒక ఆర్పిఎఫ్ రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ వేకెన్సీకి తప్ప మిగతా రైల్వేలో ఉన్న ఆర్ఆర్బి ఎన్టీపీసీ కానివ్వండి, ఆర్ఆర్బి అసిస్టెంట్ లోకో పైలట్ కానివ్వండి, ఆర్ఆర్బి గ్రూప్ డి కానివ్వండి, ఆర్ఆర్బి టెక్నీషియన్ కానివ్వండి, వీటికి హైట్ వెయిట్ ఇవేవి చూడరు. ఓకేనా, మీ దగ్గర ఆ పోస్ట్కి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంటే కనుక మీరు అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఓకేనా. హాయ్ అన్న, మాక్ టెస్ట్లో ఎనభై మార్కులు రా స్కోర్ వస్తున్నాయా? చాలా బాగుంది బ్రదర్ మీ స్కోరు, ఎనభై మార్కులు వస్తున్నాయంట. Okay good.
ఓకే, ఏ జోన్స్కి అప్లికేషన్ పెట్టుకున్నారు కమెంట్స్ చేయండి. ప్రస్తుతానికి చూస్తున్న వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నారు? ఏ zone R R B group D ఏ జోన్ అప్లికేషన్ పెట్టుకున్నారు? ఎక్కువ శాతం సికింద్రాబాద్నే పెట్టుకున్నారు మన తెలుగు వాళ్ళందరూ. నాకు తెలిసి మెయిన్గా నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరూ సికింద్రాబాద్నే పెట్టుకున్నారు. సికింద్రాబాద్ అగోండి కామెంట్స్లో కూడా అని Secunderabad, Chennai, okay Secunderabad, Chennai, good good, Malda, Mumbai, okay okay, Chennai, good good, Secunderabad, సికింద్రాబాద్నే ఎక్కువ వస్తున్నాయి ఎస్సీఆర్ జోన్. సో నాకు తెలిసినంత వరకు నా ఫాలోవర్స్ అందరూ సికింద్రాబాద్ జోన్నే అప్లికేషన్ పెట్టుకున్నారు. సో ఓకే, బాగా ప్రిపరేషన్ చేయండి. ఓకే, సో ఎగ్జామ్ డేట్స్ ప్రస్తుతానికైతే పదిహేడు నవంబర్ నుంచే ఎగ్జామ్ డేట్స్ అయితే ఉన్నాయి. దాన్ని క్యాన్సిల్ చేయడానికి ఎలాంటి నోటీసు రైల్వే అయితే ప్రజెంట్ ఇవ్వలేదు. మనం రేపు చూద్దాం, థర్టీన్త్ నవంబర్లో ఏదైనా అప్డేట్ ఎగ్జామ్ డేట్స్కి సంబంధించి ఏమైనా అప్డేట్ వస్తుందా అనేది మనం చూద్దాం, వెయిట్ చేసి. అలాంటి అప్డేట్ ఏమైనా వస్తే కనుక తప్పకుండా నేను వీడియో చేసి మీ అందరి కోసం పెడతాను. ఓకే, ఆర్ఆర్బి జేఈ కోసం ఒక వీడియో చేయండి. చాలా రేర్గా వస్తున్న కమెంట్స్. ఓకే, నేను తప్పకుండా ట్రై చేస్తాను. ఆల్రెడీ జేఈ పోస్టులకు సంబంధించి ఈ జేఈలో ఏ పోస్ట్ ఎలా ఉంటుంది దానికి సంబంధించి ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో ఉంది. సో సెర్చ్ చేసి తప్పకుండా చూడండి. ఓకేనా, Mister three G Vlogs J E video అని కొడితే కనుక మీకు కనిపించే అవకాశాలు ఉంటాయి. ఒకసారి సెర్చ్ చేసి చూడండి. ఓకేనా, మీకు ఏం కావాలన్నా గ్రూప్ డికి సంబంధించి Mister three G Vlogs group D videos అని కొడితే కనుక చాలా వీడియోస్ అక్కడ మీకు కనిపిస్తాయి. ఓకేనా, సో అది ఈస్ట్ కోస్ట్ భువనేశ్వర్ అప్లికేషన్ పెట్టుకున్నారా? ఓకే, పీడబ్ల్యూబిడి కట్ ఆఫ్ వచ్చేసి నార్మల్గా జనరల్ వాళ్ళలాగే ఉంటుంది గైస్. ఎందుకంటే చూడండి వేకెన్సీ తక్కువ ఉంటే దాంట్లో కూడా అప్లికేషన్స్ వాళ్ళవి ఎక్కువ వెళ్తాయి అన్నమాట. సో వాళ్ళ ప్రిపరేషన్ బాగుంటుంది ఆఫ్కోర్స్. సో అక్కడ కట్ ఆఫ్ ఓపెన్ వాళ్ళలాగేనే అరవై ఐదు డెబ్బై ఇలానే ఉంటుంది, ఎక్కువనే ఉంటుంది. ఓకేనా, సో అది ఏఎల్పిలో అరవై డెబ్బై ఓబీసీ, ఓకే గుడ్ స్కోర్ తమ్ముడు. ఓకే గైస్, ఇది చిన్న అప్డేట్ గురించి లైవ్, ఓకేనా? So tenth or I T I T tenth వాళ్ళదే విజయం లభించింది. గ్రూప్ డికి మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి ఈ నోటిఫికేషన్కి టెన్త్ మాత్రమే ఉంది, ఓకేనా? సో టెన్త్ అంటే మళ్ళీ ఓన్లీ టెన్త్నే కాదు, దీంతో పాటు మీ వద్ద ఏ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉన్నా ఎక్స్ట్రాగా మీరు పెట్టుకోవచ్చు. IT కానీ, డిగ్రీ కానీ, గ్రాడ్యుయేషన్ కానివ్వండి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానివ్వండి, దీంతో పాటు మీరు పెట్టుకోవచ్చు అన్నమాట. సో ఇది కాకపోతే minimum education qualification R R B group డికి tenth. Okay, so okay guys, మరి ఇంతేనే అప్డేట్. వీడియో ఈ లైవ్ దీనికోసమే పెట్టాను, చిన్న అప్డేట్ ఇవ్వడం కోసం. అండ్ అలాగే రేపు thirteenth November R R B group D website, official website నుంచి ఎగ్జామ్ డేట్స్కి సంబంధించి ఏదో ఒక నోటీస్ తప్పకుండా ఇస్తారు. రేపు కనుక నోటీస్ రాకపోతే కనుక ఎగ్జామ్స్ పదిహేడు నవంబర్ నుంచి జరగనట్టే, ఓకేనా? ఒకవేళ డిలే అయినా సరే ఎక్కువ డిలే అవ్వదు, వారం రోజులు డిలే అయ్యే అవకాశాలు ఉన్నాయి, లేదా మినిమం ఒక మినిమం టెన్ డేస్ లేట్ అవుతుంది, అంతేగాని అంతకన్నా ఎక్కువ లేట్ అయ్యే అవకాశాలు ఇక్కడ లేవు, ఓకేనా? సో ఇదన్నమాట. ఓకే, మరి ఉంటాను నెక్స్ట్ లైవ్లో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.